ఆధ్యాత్మిక వైభోగం చూడాలంటే మనం ఉత్తరాఖండ్ వెళ్ళాలి. హిమాలయ సానువుల్లోని ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అటువంటి వాటిల్లో ఒకటి కార్తికేయుని ఆలయం. దక్షిణ భారతదేశం తరువాత ఎక్కువగా కార్తికేయుడిని ఆరాధించే రాష్ట్రం ఉత్తరాఖండ్. రుద్రప్రయాగ్ జిల్లాలోని కనౌక్ చౌరి గ్రామంలో కార్తికేయునికి ఓ ఆలయం ఉంది. సముద్ర మట్టానికి మూడు వేల యాభై మీటర్ల ఎత్తులో ఉన్న కౌంచ్ అనే కొండపై ఉన్న ఈ ఆలయంలో కార్తికేయుడు బాలుడి రూపంలో దర్శనమిస్తారు. బాలుడి రూపంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయం ఇదే. అంతేకాదు, ఈ ఆలయంలో మరో గొప్ప విశేషం కూడా ఉంది. ఆ విశేషమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివపార్వతుల ముద్దుల కుమారుడు కార్తికేయుడు. కార్తికేయుని గురించి స్కంద పురాణం ఎన్నో విశేషాలను మనకు అందించింది. దేవతల గణాధిపత్యం ఎవరికివ్వాలి అనే సమస్య ఉత్పన్నమైనప్పుడు శివపార్వతులు తన ఇద్దరు కుమారులను పిలిచి విశ్వానికి ముందుగా ఎవరైతే ఏడు ప్రదక్షిణలు చేస్తారో వారికి గణాధిపత్యం ఇస్తానని చెబుతాడు. కార్తికేయుడు తన నెమలి వాహనంపై విశ్వానికి ప్రదక్షిణలు చేసేందుకు వెళ్ళగా గణపతి శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తాడు. దీంతో గణపతికి గణాధిపత్యం ఇస్తారు. ఈ విషయంలో విభేదించిన కార్తికేయుడు ఆగ్రహంతో తన రక్తమాంసాలను, ఎముకలను ఆ పరమశివుడికి అర్పించేస్తాడు. కుమారుడి త్యాగానికి ఆశ్చర్యపోయిన మహాశివుడు ఆ ఎముకలను పూజకు వినియోగించేలా చేశారని, కౌంచ్ పర్వతంపై ఆలయాన్ని నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏడాది వ్యయ ప్రయాసలతో భక్తులు బాలుడి రూపంలో ఉన్న కార్తికేయుడిని దర్శించుకుంటుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకునే వారి సంఖ్య గణనీయంగా ఉంటుంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో అనేక గంటలు ఉంటాయి. స్వామివారి పూజ సమయంలో ఈ గంటలను మోగిస్తారు. మూడు వేల యాభై మీటర్ల ఎత్తులో ఉన్న కౌంచ్ పర్వతంపై నుంచి ఈ గంటల మోత కింద వరకు వినిపిస్తుందని భక్తులు చెబుతూ ఉంటారు. చార్ధామ్ యాత్ర చేసేవారు తప్పనిసరిగా కౌంచ్ పర్వతంపై ఉన్న కార్తీక స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. తమిళనాడులో పళని కార్తికేయుని ఆలయం ఎంతటి ప్రాముఖ్యతను, ప్రాచుర్యాన్ని పొందిందో ఉత్తరాఖండ్లోని కౌంచ్ పర్వతంపై ఉన్న కార్తీక ఆలయం కూడా అంతే ప్రాముఖ్యతను, ప్రాచుర్యాన్ని పొందింది. ఇది క్లుప్తంగా కార్తీక ఆలయం చరిత్ర.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.